ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అధికార టీఆర్ఎస్ పార్టీ ఆగడాలకు అంతే లేకుండా పోయింది. సామాన్య ప్రజలపై దాడులే కాకుండా ప్రభుత్వ ఉద్యోగుల మీద కూడా దాడులకు తెగబడుతున్నారు. నల్గొండ జిల్లా చండూరు మండలం చామలపల్లి గ్రామ పంచాయతీ కార్యదర్శిపై దాడికి పాల్పడ్డారు. చామలపల్లి సర్పంచ్ ముడిగ ఎర్రయ్య, ఎంపీటీసీ భర్త పెద్దోటి వెంకటయ్య గ్రామ పంచాయతీ కార్యదర్శి లక్ష్మారెడ్డిపై దౌర్జన్యం చేశారు. పంచాయతీ పనుల విషయంలో విభేదాలు రావడంతో సోమవారం మధ్యాహ్నం 3 గంటల సమయంలో ఎంపీడీఓ ఆఫీస్కి వచ్చిన వారు విచక్షణారహితంగా పంచాయతీ కార్యదర్శిని రక్తం కారేలా కర్రలతో దాడి చేశారు. టీఆర్ఎస్ గద్దె నిర్మాణ విషయంలో తలెత్తిన వివాదం చివరకు కార్యదర్శి ప్రాణాలకు ముప్పు వాటిల్లేలా చేసింది. పంచాయతీ పాలకవర్గం తీర్మానం చేసిన తర్వాతే పర్మిషన్ ఇస్తానని చెప్పినా వినకుండా పంచాయతీ కార్యదర్శిపై ఈ ఘోరానికి పాల్పడ్డారు. కార్యదర్శి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్టు ఎస్ఐ నవీన్ కుమార్ తెలిపారు.